హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది నుండి బైబిల్ పఠనాన్ని కంటిన్యూ కంటిన్యూ చేద్దాం. పోయిన వారం సోమవారం మొదటి ఏడు వచనాలు ధ్యానించుకున్నాం. అయితే ఇప్పుడు ఎనిమిదవ వచనం నుండి ఆఖరి వరకు మనం ధ్యానించుకుందాం. అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలాగూ చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో యొక్క కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. ఇక్కడ ఎవరితో చేస్తాడంటే కొత్త నిబంధన? ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితో కదా.
యూదా.
ఇశ్రాయేలు రెండుగా విభజింపడ్డారు, ఇశ్రాయేలీలు, యూదా కదా, గోత్రాలు. అయితే వీరిద్దరికీ కూడా మొదటి నిబంధన ఇచ్చాడు. ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది. అందుకనే యోహాను సువార్త ఒకటి పదహారు వచనం చదవండి, త్వరగా చదవండి ఎవరైనా.
ఆయన పరిపూర్ణతలో నుండి మన కృప మనమందరము కృప వెంబడి.
ఆయన మోషే మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది.
పదిహేడు
పదహారు
పదిహేడు.
పది ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
పదిహేడు. చూసారా, ధర్మశాస్త్రం ఎవరి ద్వారా వచ్చింది?
మోష.
మోషే ద్వారా. యేసు ప్రభు ద్వారా ఏమొచ్చింది?
కృపయు సత్యం.
కృపయు సత్యం. ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించిన వారందరినీ శిక్షిస్తుంది అన్నమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృప వచ్చింది కనుక ఆ కృప ఏం చేస్తుందంటే
బాబా.
క్షమించి రక్షిస్తుంది అన్నమాట. పాపి అయిన మానవుడిని, ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించిన వాడిని క్షమిస్తుంది. అయితే ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సత్యవంతుడు అన్నమాట. ఈ లోకంలో అనేక మంది ఉన్నారు దేవుళ్ళు అనబడిన వారు. వారంతా కూడా తమ్ము తాము దేవుళ్ళు అని చెప్పుకున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధిని నెరవేర్చడానికి, అప్పుడు ధర్మశాస్త్రంలో మానవాళి పాప వారి ఇశ్రాయేల్ యొక్క పాప పరిహారం కొరకు వారు గొర్రెపిల్లని మేకపిల్లని వధిస్తూ వచ్చారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు దేవుని గొర్రెపిల్లగా వచ్చి ఆయన సెలువులో తను తాను అర్పించుకుని తన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచి నిబంధన చేశాడు. ఇది నూతన నిబంధన. క్రీస్తు యేసులో నూతన నిబంధన. క్రీస్తు యేసు సత్యవంతుడు. క్రీస్తు యేసు ద్వారా మనందరికీ పాపి అయిన మానవుడికి కృప వస్తుంది అన్నమాట. కృప అంటే అర్థం ఏంటంటే సరళమైన భాషలో మనం తెలుసుకోవాలంటే దేవుని దయ అని అర్థం అన్నమాట. దయ ఎవరికి చూపిస్తామంటే నిస్సహాయ పరిస్థితిలో ఉన్నవారు. ఇప్పుడు ఏ పాపి కూడా ఒక పక్క నరక శిక్ష అనుభవించలేడు, ఓ పక్కనే తన పాపముల నుండి తాను విడిపించుకోలేడు, ఆ ధర్మశాస్త్రపు తీర్పులో నుండి కూడా బయట పడలేడు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే తానే మన పక్షంగా తీర్పు పొంది మన పాప శిక్ష మరణాన్ని సెలువులో తానే భరించి గాయపరచబడి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచి మానవాళి పాపాన్ని పరిహరించి ఇప్పుడు అందరినీ కూడా ఏమని చేస్తున్నాడు? ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి.
నేను మీకు విశ్రాంతి.
విశ్రాంతి భూమి మీద కాదు కానీ విశ్రాంతి పరదేశంలో పరలోకంలో ఇస్తాడు. పరలోకానికి వెళ్ళిన వారంతా విశ్రాంతి పొందుతారు, నెమ్మది పొందుతారు. లాజర్ వరే నరకానికి వెళ్ళే వారంతా కూడా వేద వేదన పడుతూ ఉంటారు, కాబట్టి యాతన పడుతూ ఉంటారు. కనుక అది నిరంతరము ఉండే బాధ అది. సో అటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి మనల్ని విడిపించి నిత్యమైన విశ్రాంతిలోనికి తీసుకురావటానికి యేసు ప్రభు వచ్చాడు. అయితే ఇక్కడ యూదులు దాన్ని గ్రహించట్లేదు. ప్రవక్తల ద్వారా కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి, ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి. ఇవి గుర్తుపెట్టుకోవడానికి సులువుగా ఉంటాయి. ఇక్కడే వాగ్దానం చేశాడు. ముప్పై ఒకటి ముప్పై
ఇదిగో
చదువులు
ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు.
చూసారా, స్పష్టంగా చెప్పాడు కదా, దాన్నే ఇక్కడ రీప్రొడ్యూస్ చేశాడు పౌలు. కనుక నేను ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితో ఏం చేస్తున్నాను? నేను నిబంధన, నూతన నిబంధన చేస్తాను.
నిబంధన.
అదే ఇక్కడ నెరవేరింది. కానీ వారు ఇంకా పాత నిబంధనే పట్టుకుంటున్నారు కానీ కొత్త నిబంధన పట్టుకోరు. అలాగా సో దేవుని దయవలన ఇప్పుడు వారు క్రీస్తుని నిరాకరించారు కాబట్టి ఇప్పుడు అన్ని జనులమైన మన మనోనేత్రాలు వెలిగించాడు. మనకు కూడా ఈ నిబంధన వర్తిస్తుంది. మనం ఎటువంటి వారం అంతకుముందు? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు పన్నెండు చదవండి. మనం ఎటువంటి వారం అంతకుముందు? ఎఫెసీ రెండు పన్నెండు.
కాగా
కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులును, వాగ్దాన నిబంధనలు లేని పరజనులును, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుని దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
ఇంత ఉందండి ఒక్క వచనంలోనూ ఇంత ఉంది అన్యజనుల విషయంలో. ఏముందో ఒక్కొక్క మాట చదవమ్మా. మొదట ఎవరంటే మనం
సహపౌరులు కాక
పౌరులు కాక దేవుని రాజ్యానికి అంటే యూదులతో పాటు ఇశ్రాయేలుతో పాటు సహపౌరులు కాక
పరదేశులను,
పరదేశులు, మనం ఎవరండి? పర పరాయి వాళ్ళు. తర్వాత
వాగ్దాన నిబంధనలు లేని పరజనులను,
లేని వారు. ఈ వాగ్దానాలన్నీ ఇశ్రాయేలు యూదా ఇంటి వారికే ఇచ్చాడు దేవుడు, మనకి ఏమీ లేవు. అయితే వారు గ్రహించలేదు, అది మనకు వచ్చింది ఇప్పుడు.
నిరీక్షణ లేని వారును,
చచ్చిపోతే ఏమవుతాము అనేది ఇప్పుడు ఏమొచ్చింది మన క్రీస్తు యేసులో? నిత్య జీవపు నిరీక్షణ వచ్చింది. యేసు ప్రభు రెండోసారి వస్తాడు, నన్ను తీసుకెళ్తాడని నిరీక్షణ వచ్చింది. నేను క్రీస్తులో ఉండి చనిపోయినప్పటికీ కూడా పరలోకానికి వెళ్తాను. యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఈ మర్త్యమైన దేహాన్ని ప్లేస్లో అమర్త్యమైన దేహాన్ని ఇస్తాడు. యేసు ప్రభు తిరిగి లేచినప్పుడు ఏ దేహాన్ని కలిగి ఉన్నాడో అటువంటి దేహం మనకు కూడా ఇస్తాడని మనం నిరీక్షణ కలిగి ఆ ప్రకారం కొనసాగుతుంది. అది తర్వాత ఈ కొత్త నిబంధన ఇప్పుడు వారు నిరాకరించారు కాబట్టి ఇది అన్ని జనులకు కూడా వర్తింపజేశాడు. కనుక ఇది యూదులే కానీ అన్ని జనులే కానీ ఎవరైనా సరే ఈ నిబంధన ప్రకారము యేసు ప్రభువుని అంగీకరించి పాపక్షమాపణ పొందిన వారు కృపచేత రక్షింపబడతారు, క్రియల ద్వారా కాదు. పాత నిబంధన అయితే క్రియల ద్వారా, కొత్త నిబంధన అయితే కృప ద్వారా. చూడండి ఒక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం.
మరియు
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 వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఎనిమిదవ వచనం
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
చూసారండి, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడ్డారు. నూతన నిబంధన రక్త ప్రోక్షణ కిందకి మనం వచ్చిన వారమే, యేసు ప్రభు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచిన వారమే, యేసుని రక్షకుడిగా అంగీకరించి పాపాలు ఒప్పుకుంటు ద్వారా క్షమించబడిన వారమై కృప ద్వారా రక్షింపడ్డాం. ఇప్పుడు ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి క్రియలు కాదు, కానీ ఇప్పుడు సత్క్రియలు అనేవి చేయాలి. దేవుని ఎదుట చేయవలసిన క్రియలు మనం చేయాలి. అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటే ఇప్పుడు బలులు అర్పించవలసిన పని లేదు. పూర్తిగా యేసుక్రీస్తు ప్రభు ఒక్కమారే తన శరీరాన్ని మన కొరకు అర్పించుకున్నాడు కాబట్టి ఇక మనం ఏ బలి అర్పించవలసిన పని లేదు. ప్రార్థన చేయాలి, వేటి కొరకు చేయాలి? మన స్వార్థాల కొరకు, మన అవసరాల కొరకు కాదు. దేని కొరకు? ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, పరిచర్య కొరకు ప్రార్థన చేయాలి. సో ఇక దేవుని వాక్యములో దేని దేని కొరకు ప్రార్థన చేయమనుందో అవన్నీ కూడా చేయాలి. అంటే we we should know the concerns of Lord Jesus Christ. యేసు ప్రభు యొక్క భారం ఏంటనేది మనం చూసుకోవాలి, చేసి అలా చేయాలి. ఇప్పుడు మనం అపోస్తలుని చూసినప్పుడు, వాళ్ళు సువార్తకు వెళ్ళినప్పుడు ఆ సువార్తలో సో చెప్పేటప్పుడు వాళ్ళు ఏమన్నా భౌతికమైన విషయాలు అడిగారా? ఆటోమేటిక్గా వచ్చినాయి. దానికి ఒక పద్ధతి పెట్టాడు. భక్తులు వీళ్ళు వాళ్ళు సమర్పించుకుంటారు, దాన్ని వాళ్ళు ఏంటంటే సమిష్టిగా భుజించేవారు. దాని గురించి వాళ్ళు ఎక్కడ అడగలేదు. కానీ యేసు ప్రభు చెప్పాడు, నా నీతిని రాజ్యాన్ని వెతకండి, ఇవన్నీ కూడా మీకు ఏమవుతాయి. వాళ్ళు దేని గురించి అడగలేదు. అల్లరి చేశారు, సువార్తకు ఆటంకపరిస్తే ప్రార్థన చేశారు. నాలుగో అధ్యాయం అపోస్తల కార్యంలో భూమి ఏమైంది? కంపించింది. సో అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఆటంకాలన్నీ తొలగించమని సువార్తకు వాటి కొరకు చేసుకుంటూ వచ్చారు. ఇదంతా ఇప్పుడు సెల్ఫ్ సెంటర్డ్ అయిపోయింది. ప్రార్థన ప్రార్థన అంటారు, అంత సెల్ఫ్ సెంటర్డ్. దేని కొరకు ప్రార్థన చేసామంటే పొద్దున్నే లేచి చేశాను అనుకో, నేను నా కొరకు చేశాను, క్షేమంగా ఉండాలి, ఆఫీస్లో వెళ్ళి జాగ్రత్తగా పని చేసుకుని వచ్చాను, తర్వాత మా కుటుంబం కొరకు చేశాను, ఆరోగ్యాలు బాగుండాలి కాబట్టి. సో ఇలాగే దీని దీని ఈ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళదు. ఈరోజు ఏదన్నా అప్పుడు నేను ఎలా చేసుకున్నాను అంటే, రోజును పొగిడించ పొడిగావు ప్రభు, పొడిగించినావు ప్రభు, అయితే ఎవరికైనా సువార్త చెప్పాలంటే ఆత్మల యొద్దకు నన్ను నడిపించు, లేకపోతే వారినే నా దగ్గరికి తీసుకురా, నీ ఏర్పాట్లో ఉన్న వారిని సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి కృపనియ్యి, శోధనలకు గురి కాకుండా కాపాడు, అలా చేసుకున్నాను. సో మిగిలిన వారు కూడా అలాగే ఉండాలని, కుటుంబం కూడా అలాగే ఉండాలని, అలాగే ఆత్మీయ విషయాల కొరకు వాటి కొరకు ప్రార్థన చేయాలి. మీరు శోధనలో ప్రవేశింపకుండా ఉన్నట్లు మీరు ఏం చేయాలంటే మెలకువగా
మెలకువగా.
మెలకువగా
ఉండి ప్రార్థన చేయాలి, అదే హుషారుగా ఉండి ప్రార్థన చేయాలి. ఇవన్నీ చేస్తుంటే ప్రభు నాకు గుర్రమే, నాకు ఎలుగుబంటి, నాకు ఇది అది అంటే సో అవన్నీ పక్కన పెట్టారు. కొత్త నిబంధన సారాంశం అది. ఇప్పుడు మనం ధన్యులం అయ్యాం. ఎవరైతే పాత్రలో వారు అపాత్రులు, తమ తాము అపాత్రులుగా చేసుకున్నారు. ఎవరైతే అపాత్రులు మనం అన్ని జనులు మనల్ని పాత్రులుగా చేశాడు. దేనికండి? నూతన నిబంధన ద్వారా కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభులోనికి మనల్ని తీసుకొచ్చి కృపా సమృద్ధిని బట్టి ఆ మన విస్తారమైన పాప శాప శాప శాపాలను క్షమించి వాటి నుంచి మనల్ని విడిపించి దేవుని రాజ్యానికి వారసునిగా చేశాడు. ఈ నిబంధనలోనే మనం నిలిచి ఉంటాం అన్నమాట. తొమ్మిదవ వచనాన్ని చదివితే, అది నేను ఐగుప్తు దేశంలో నుండి వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారిని చేయి పట్టుకున్న దినము వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏమనగా వారు నా నిబంధనలో నిలువలే నిలువలేదు కనుక నేను వారిని అలక్ష్యం చేసితినని ప్రభు చెప్పుచున్నాడు. కొత్త నిబంధన ఎందుకు తీసేస్తున్నాడంటే, ఐగుప్తు నుంచి వారిని విడిపించిన తర్వాత వారికి ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధులను అన్నింటినీ కూడా ఇచ్చిన తర్వాత ఆ నిబంధనలో వారు నిలిచి ఉండలేదు. ఆ నిబంధన నుంచి తప్పిపోయిన వారికి ఇప్పుడు మళ్ళీ వారిని సంరక్షించాలి, వారిని కాపాడాలి, సమకూర్చాలి, వారిని పరదేశికి చేర్చాలి పరమకణానికంటే ఇంకో నిబంధన చేయవలసి వచ్చింది. వారికి అర్థం అవట్లేదు. అందుకని ఆత్మీయ విషయాలు ప్రత్యక్షత వస్తాయి కానీ చదువుకుంటే రాదు. అందుకని ప్రత్యక్షత కలిగి చెప్పాలి. అపోస్తలుడు పౌలు ఆయా సంఘాల్లో ఇప్పుడు ఎఫెసీ కానీ, ఫిలిప్పీ కానీ, కొలస్సీ కానీ, హీబ్రూ కానీ, హెబ్రీ కానీ, లేకపోతే కొరింథీ కానీ, వాళ్ళకి ఆ పరిచర్య ఎంత జరుగుతుంది, ఆ ప్రత్యక్షత లేక అనేకమైన పాపాలు లోపాలు కలిగి ఉన్నారు. ప్రత్యక్షత కలిగిన వ్యక్తి ఏం చేస్తున్నాడు? వాళ్ళకి నేటి దినాల్లో అది కావాలి. అర్థమైందండి? అది కూడా నేటి దినాల్లో లోపిస్తుంది. ఆ దినాల్లో లోపించింది, ఈ దినాల్లో కూడా. కాబట్టి విని చేస్తాను, జాగ్రత్తగా చదువుకుంటూ వెళ్ళిపోతే మీకేం అర్థం కాదు, నాకేం అర్థం కాదు. దీన్ని ఏం చేయాలి మనం? జాగ్రత్తగా ధ్యానించి తెలుసుకోవాలి. ఎందుకు కొత్త నిబంధన వచ్చింది చెప్పండి? వాళ్ళు పాత నిబంధనలో నిలిచి ఉండలేదు. ఐగుప్తు నుంచి విడిపింపబడి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు నిలిచి ఉండలేదు. ఇప్పుడు కొత్త నిబంధన ఇచ్చాడు కాబట్టి కొత్త నిబంధనలో మనం నిలిచి ఉండకపోతే ఏమవుతుంది? ఇంకో నిబంధన ఉండదు, ఇంకో నిబంధన ఉండదు. అందుకనే ఇది ఆఖరి నిబంధన, ఇది సులువైన నిబంధన. తప్పులు ఒప్పుకుని విడిచిపెట్టితే దేవుని యేసు ప్రభు ద్వారా కృప వస్తుంది. సత్యంలో నడుచుకోవాలి.
అసత్యంలో ఎంత మాత్రం నడవటానికి వీల్లేదు. కాబట్టి అట్లా మనం సత్యంలో నడుచుకోవాలి. నేను పాటిస్తున్నానని కూడా చెప్తారు. కొత్త నిబంధనలో కూడా ఉపమానాలు యేసుప్రభు చెప్తూ వచ్చాడు. పరిసయ్యులు, శాస్త్రులు ఎలాంటి వాళ్ళు అని. వాళ్ళు ఇంకా అసత్యంలో అబద్ధంలో ఉన్నారు. సత్యవంతుడు చెప్పే మాటలు వారు వినట్లేదు, మార్చుకోవట్లేదు. వీళ్ళు ఎక్కడ తప్పు పట్టుకుందామా, ఎక్కడ ఇరికిందామా, ఎక్కడ ఈయనకి ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేసి ఇలా మాట్లాడాడు కాబట్టి ఈయన సిలువ వేసి చంపించాలని వారు మొదటి నుంచి ప్లాన్లు వేస్తారు. సరే, వాళ్ళ గోతులో వాళ్ళే పడతారు. అర్థమైందండి? అయితే దేవుని దయ వలన మనం విడిపింపడ్డాం కాబట్టి మనం కొత్త నిబంధనలో నిలిచి ఉండాలి. పాత నిబంధనలో వాళ్ళు నిలవలేదు కనుక పడిపోతుంది. అందుకని కొత్త నిబంధన చేసే దేవుడు వాళ్ళకి వీళ్ళకి అన్యజనులకి యూదులకి అందరికీ కూడా ఆఖరి ఛాన్స్ ఇచ్చాడు. అందుకని ఇది అయిపోయిన తర్వాత యేసుప్రభు రెండోసారి వస్తాడు, అంతే అయిపోతుంది. కాబట్టి విడబడిన వారంతా శ్రమంలోకి వెళ్తారు, నిత్యమైన తీర్పులోనికి వెళ్తారు. రక్షణ పొందిన వారంతా, క్రీస్తు నూతన నిబంధనలో నిలిచిన వారంతా ప్రభుత్వం యుగ యుగాలు ఉంటారు దేవుని మహిమలో. ఇప్పుడు పదవచనం చదువుతాం. ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా, వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని రాయదును. నేను వారికి దేవుడిని ఎందును, వారు నాకు ప్రజలైయుందురు. కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే మన హృదయాల్లోనే దేవుడు తన వాక్యాన్ని నింపుతాడు. అందుకనే నిన్న కూడా మనం వాక్యం విన్నప్పుడు యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో మీరు నా యందు నా నా వాక్యము మీ యందు ఉండాలి, మన హృదయాల్లో ఉండాలి. అందుకనే దావీదు కూడా ఏమన్నాడు? దేవా నీ ఎదుట పాపము చేయకున్నట్లు నీ వాక్యము నా హృదయములో ఉంచుకున్నాను. ఉంచుకోవడం అంటే ఏంటి? అదే కంఠస్థం అంటే. కంఠస్థం అంటే ఎప్పుడు కూడా గుర్తుండిపోయేది. కనుక ఆ విధంగా ఈ విధులను, అంటే ఇక్కడ కొత్త నిబంధనలో ఉన్న విధులు ఏంటి, దాని సారాంశం ఏంటి, ఎప్పుడు కూడా మనం మనసులో పెట్టుకుని ఆ ప్రకారం ఉండాలి కదండి. మంది ఇప్పుడు ఎక్కువగా ఉన్నది ఏంటంటే మొదటి కొరింథీ పదమూడు పదమూడు ప్రకారము నిలిచేవి నిలిచేవి మూడే. ఒకటి ఏంటంటే విశ్వాసము, నిరీక్షణ, మూడోది ఏంటి? ప్రేమ. ప్రేమ అన్నిటికంటే మూడింటికంటే ఏది గొప్పది?
శ్రేష్ఠ.
సో ఇవి ఇవి కూడా హృదయంలో లేని వాళ్ళు చాలామంది క్రిస్టియన్స్ ఉంటారు. ఈ మూడు మాటలు లేని వాళ్ళు విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ రావాలి. ఎంతగా అభివృద్ధి చెందుతాం అంతగా విశ్వా విధేయత చూపిస్తాం. అబ్రహాం అంతగా విశ్వాసంలో అభివృద్ధి చెందాడు కనుక ఆఖరి టెస్ట్లో కుమారుని ఇచ్చేయమంటే ఇచ్చేసాడు. అది అభివృద్ధి చెందిన తర్వాత తర్వాత ఇటు అటు కొద్దిగా తొట్టిల్లు, అర్థమైందండి. తర్వాత నిరీక్షణ కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుడు దేవుని వాగ్దానాలు యందు మనం నిరీక్షించాలి. సో ఆ వాగ్దానాలు ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. మూడోది ప్రేమ ఏంది, ఇది దైవికమైన ప్రేమ, భౌతికమైన ప్రేమ కాదు. డబ్బులు ఇచ్చేది భౌతికమైన ప్రేమ. అయితే ఒక పాపి నశించిపోతున్నాడంటే ఆ వ్యక్తికి సువార్త చెప్పాలి, ఆ వ్యక్తుల కొరకు ప్రార్థన చేయాలి, ఆత్మ సహాయం చేయాలి. మొట్టమొదటిగా చేయవలసింది అది. కనుక ఇది రెండోది సెకండరీ. డబ్బులు ఇస్తాము, ఇంకా భోజనం పెడతాము, బట్టలు ఇస్తాము, ఇదన్నీ సెకండరీ అన్నమాట. ఓకే, అది ఇచ్చి ఒకసారి ఇస్తాం, రెండు సార్లు ఇస్తాం, ఎల్లకాలం ఇవ్వమంటే ఇవ్వలేం కదా. ఇదైతే ఆత్మీయ సహాయము ఎల్లకాలం చేయొచ్చు అన్నమాట. సో కాబట్టి యేసు ప్రభు కూడా మన ఆత్మ సంబంధమైన ప్రేమతో ప్రేమించాడు, కానీ భౌతికమైన సమ ప్రేమ కాదు. రక్షణ పొందడానికి తన ప్రే ప్రాణాన్నే అర్పించాడు కనుక మీరు కూడా మీ పొరుగు వారి కొరకు, మీ స్నేహితుల కొరకు ప్రాణం అర్పించమంటే ఇక్కడ మన ప్రాణం అర్పించగలము యేసు ప్రభు చేసినట్టు? ఒకవేళ నువ్వు ఒక పాప కొరకు నేను ప్రాణం పెడతానన్నప్పటికీ కూడా అది పనికిరాదు. ఎవరు ప్రాణం చెప్పాలి? యేసు ప్రభు ప్రాణమే, మరణ పునరుద్ధానాలని ప్రకటించాలి. యేసు ప్రభు రక్తశక్తి చేతే పాపి పాప పాపం పరిహారం అవుతుంది, విడుదల అనేది వస్తుంది. సో ఇటువంటి గ్రహింపు సరిగ్గా ఉండాలి. అంత ఆత్మీయంగా తీసుకోకుండా నేటి దినాల్లో అంతా ప్రతిదీ శరీరానికి పెట్టేస్తాం. అక్కడికి వెళ్ళిపోయే వాక్యం ఇలా ఉంది కదా అలాగని పెట్టేస్తాం. ఇట్లా చేయకూడదు. నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు, చేయవలసిన క్రియలు సరిగ్గా చేసినప్పుడు భౌతిక విషయాల్లో ఆందోళన చెందవలసిన పని లేదు. తర్వాత పదకొండవ వచనం చదువుదాం. ఉంచుతాడు ఉంటే అలా ఉన్నవారే నేను వారికి దేవుడిని ఎందును, వారు నాకేమంటారండి, ప్రజలై ఉందురు.
ప్రజలు.
ఇది ఆ ధర్మ విధులు మన హృదయంలో లేనప్పుడు దేవునికి ప్రజలుగా ఉండటం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వారిలో ఎవడను పదకొండవ వచనం, ప్రభువును తెలుసుకునుడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశం చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకుందరు.
నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నటిను జ్ఞాపకం చేసుకుని చెప్పాడు. కాబట్టి కొత్త నిబంధన యొక్క సారాంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని ఎరిగితే చాలు, యేసు ప్రభుని ఎరిగితే చాలు. అయితే ఎరిగిన వారికి ఇక మనం ఆటోమేటిక్గా ప్రత్యక్షత అనేది వస్తుంది. అయితే ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో ఇప్పుడు అంధులుగా ఉన్న ఇశ్రాయేలు సైతము వారి కళ్ళు తెరవబడితే, బహుశా ఇది రెండో రాకడలో ఉండొచ్చు. అప్పుడు ఇక అందరూ యేసుప్రభుని అంగీకరించి యేసుప్రభుని ఎరిగిన వారే, ఇక ఎవరు చెప్పనక్కర్లేదు అప్పుడు. కాబట్టి క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు అందరూ ఇంకా యేసు తప్ప వేరే రక్షకుడు లేడని అప్పుడు గ్రహిస్తారు. అప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి. అప్పుడు అందరూ కూడా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా ప్రభుని నమ్ముకుంటారు, తెలుసుకుంటారు. కనుక అయితే ఇప్పుడు అందుకనే మనం ప్రకటించాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత దినాల్లో ఏం చేయాలండి? యేసు ప్రభు రాకడ పర్యంతరము ఏం చేయాలి? ఇప్పుడు చెప్పాలి. అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ప్రభువును తెలుసుకున్నాడని తన పట్టణస్తులకైనాను తన సహోదరునికైనా ఉపదేశము చేయనవసరం లేదు.
చే
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చేయాలి. ఎవరికి చేయాలి? పట్టణస్తుడికి సహోదరునికి చేయాలి. పన్నెండవ వచనం, నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నటికను జ్ఞాపకం చేసుకొని ప్రభు సెలవిచ్చు. మన పాపాలను మనం ఒప్పుకున్నప్పుడు క్షమించి ఇంకెన్నిటికీ కూడా, ఇది కొత్త నిబంధన యొక్క సారాంశం, సుగుణం. ఓకే, ఇప్పుడు మన పాపాలను క్షమించాడు, మరి గుర్తుపెట్టుకుంటాడా? లేదు. పదమూడవ వచనం, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతగా చేసి ఉన్నాడు. కొత్త నిబంధన వచ్చింది కాబట్టి మొదటి నిబంధన ఏమైంది? పాతది. కొత్త షర్ట్ వస్తే ముందున్న షర్ట్ ఏమవుతుంది? పాతది అయిపోతుంది. కాబట్టి అట్లాగా కొత్త నిబంధన వచ్చింది, అది పాతది. పాత దాన్ని ఏం చేస్తాం మనం? పక్కన పెడతాం. పాడేస్తావా? పాడే. అది ఏది పాతగిలి ఉడికిపోవును, అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
సిద్ధంగా
ఇక్కడ మూల భాషలో ఏముందంటే నివర్తనమగుటకు అది. ఇక దాన్ని దాని అర్థం ఏంటంటే దాన్ని నెరవేర్చిన అవసరం లేదు. ఇప్పుడు కొత్త నిబంధన పాటిస్తే చాలు. ఇది దీనికి విశ్వాసం కావాలి కొత్త నిబంధన. దాంట్లోని సారాంశం తెలుసుకుని ఆ విధులను మనం పాటించాలి. దీంట్లో ఉన్నది కొరింథీయులకి ఇందాక చెప్పినట్టుగా పౌలు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, దైవికమైన ప్రేమ, ఆత్మ సంబంధమైన ప్రేమ, ఏ ప్రేమలో మనం వర్ధిల్లేవారుగా ఉండాలి. సో కాబట్టి అపోస్తలుడు పౌలు కూడా అటువంటి ప్రేమను చూపించు. దానికి సంఘాలు తన ఆ శరీర అవసరాల కొరకు సంఘాలు ఇస్తూ వచ్చాయి. అయితే కొన్నిసార్లు తనతో ఉన్న వారికి తాను కూడా కష్టపడి తాను కూడా ఇవ్వగలుగుతూ వచ్చాడు. ఇదంతా ఏంటంటే పరిచర్య చేయటానికే, ఓకే, అంతేగాని ఏదో చేయాలని కాదు. లోకంలో అలా చేస్తారన్నమాట. అడుక్కునే వారికి డబ్బులు ఇవ్వటం, వాళ్ళు పోయి గుడి దగ్గరే కూర్చుంటారు. ఎక్కడ లేని భక్తి ఎప్పుడు చూపిస్తారు? ఒక రూపాయి, పది రూపాయలు, ఐదు రూపాయలు కాయిన్ వేసి అట్లా చూపిస్తారు. అది భక్తి అనుకుంటారు. అది కాదు, ఆత్మ సంబంధమైన చూపించాలి. మనం క్రీస్తుని ఎలా కలిగాం, ఎలా కృప పొందాం, ఎలా వాగ్దాన నిబంధన లేని వారము నూతన నిబంధన ద్వారా వాగ్దాన నిబంధనలకు పాత్రలమయ్యాం, నిరీక్షణకి కలిగి ఉన్నాం, వాగ్దానాలు పొందాం, దేవుని రాజ్యానికి వారసులమయ్యాం, దేవుని సేవ చేయటానికి ఆత్మీయంగా అర్హులమయ్యాం. ఇవన్నీ కూడా తెలుసుకుని ఆ వాటి ప్రకారం చేయాలి. దయచేసి దీని ప్రకారం మనం ఉందాం, దేవుని సేవ చేద్దాం.